వందనాలన్నా. మాకు అప్పులు ఎక్కువ ఉండి ఏడించుకున్నామన్న. ప్రార్థన చేసుకొని మంగళవారం ప్రార్థనకు వస్తాం, అప్పులన్నీ తీరిపోతే బియ్యం కట్టేదత్తానని ఒప్పుకున్నానన్న. నేను తీరిపోయినాయి అన్న.
తీరిపోయినాయమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టండి.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఐదు సంవత్సరాల అమ్మాయి కందికేం చేసుకుని చెవులో కందికేం చెవులు వేసుకుంది. నాలుగు నాలుగు నెలలు అయింది. అది నిజం బాధపోతే ఆపరేషన్ చేయాలన్న చెవు ఇంక చేయలేడే దేవుడా. నేను మంగళవారం ప్రార్థన నా మనోడు తాగుబోతాడు చేపి లేడు చెవు అని నేను రెండు పూటలు వేసిన ఏసు రక్తం చెవులు వేసేలకు తెల్లారి కొట్టుకొని వచ్చింది సార్.
తగ్గిపోయిందమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఇదిగో చెవు కందికింద.
యేసయ్యకి నా వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. రెండు నెలల క్రితం మా అమ్మాయికి ఆటలాడుకుంటుంటే కుక్క గరవబోయింది. అయినా కానీ కరవలేదు, కానీ ఆమె భయపడి కింద పడేలక అది కుక్క గాయమైందో ఏ అసలు పడిందో మాకు అర్థం కాల.
దాంట్లో
ఇంట్లో వాళ్ళు ఏమో కుక్క కరిసిందో అంటుండ్రు. నేనేమో హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపెడితే కుక్క గాయమే, నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళంటే అప్పటికప్పుడు తీసుకెళ్తే అక్కడ పోయినాక కుక్క కరిసింది కాదమ్మా, మీరు ఇంత అనుమానంగా తీసుకొస్తున్నారు కాబట్టి సెప్టిక్ కాకుండా ఇంజక్షన్ వేస్తాను నేను అని వేసిండ్రు. నేను ఇంకా సాక్ష్యము మంగళవారం ప్రార్థనకు వచ్చి చెబుదామా వద్దా అని అనుకుంటున్నా, అనుకున్నా కానీ చెప్పలేకపోయినా. మళ్ళీ ఈ అమ్మాయికి అక్టోబర్ నెలలో పోయిన నెలలో బండి కింద పడ పడింది ఈ అమ్మాయి. మోకాళ్ళు మోసే మొత్తం కొట్టకపోయింది. ఎంతో ప్రాణాపాయం నుంచి నా యేసయ్య ఏమని కాశీ కాపాడి నాకు ఇప్పుడు సజీవంగా ఇచ్చి అప్పగిచ్చిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
సాక్ష్యాలు దేవుడు చేసినప్పుడు దేవుడు చేసిన సాక్ష్యాలు చెప్పండి. దేవుడి కాపుదల మనకుండును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
దేవుని నామానికి స్తోత్రాలు, అయ్యగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా అమ్మాయికి పది సంవత్సరాలు, అమ్మాయికి బాత్రూమ్ కూర్చున్నప్పుడు బాగా బెడ్ పడిపోయింది బాత్రూంలోనే. అట్ట ఒకరోజు వేడి వల్ల ఏమో అనుకున్నాను, అట్ట మూడు రోజులు బాగా బెడ్ పడుతూనే ఉంది. ఇంకా నేనైతే ప్రార్థన చేసుకోను, ఏసయ్యా ఏమైనా మొల్లుంటే అట్ట పడతాయి అంటున్నారు అందరూ, కానీ నా బిడ్డకి ఏమీ లేకుండా బాగా మంచిగానే ఉంటే మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పి బియ్యం కట్టిస్తామని ప్రార్థన చేసుకొని ఏసు రక్తం రాశాను. తెల్లారి హాస్పిటల్కి వెళ్ళి మనకి ట్రీట్మెంట్ అన్నీ చేపిస్తే అసలు ఏమీ లేదమ్మా, అమ్మాయికి ఏడు వల్ల అట్లా పడి ఉంటుంది అని మందులు ఇచ్చారు. ఇదే దేవుడు చేసిన నా పక్షాన కార్యం.
దేవుడు చేసినటువంటి మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, సంఘానికి వందనాలు. నాకు రెండు వారాల నుంచి టైఫాయిడ్ జ్వరం, బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. రెండు వారాల నుంచి నేను చాలా బాధపడినాను. నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను ఒప్పుకున్నాను, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన దేవుడు గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి స్తోత్రాలు. మీకు అందరికీ వందనాలు, పాస్టర్కి వందనాలు. మా సాక్ష్యం అంటే మా చిన్న కూతురికి వాంతులు, మరి నడుములని నొప్పులు, జ్వరము, జ బాగా అల్లాడిపోతుంది. బాధపడుతున్నప్పుడు ఏసయ్యా నేను సన్నిధానికి పోయి నీ నీ యొక్క బిడ్డలలో నేను నీ సాక్ష్యం చెబుతాను, చేసిన మేలులను నీ చేసిన ఉపకారాలు బిడ్డల్లో పంచుకుంటాను అన్నప్పుడు దేవుడు బిడ్డకు బాగా స్వస్థత ఇచ్చిండు, ఆరోగ్యం ఇచ్చిండు. దేవునికి వందనాలు.
దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఆ చిన్న కొడుకు వచ్చి అమ్మ నేను దర్శిలో తలం కొనుక్కుంటానండు. కొనుక్కున్న ఆయన అన్న ఎటువంటి అడ్డంకి లేకుండా కొనుక్కుంటే సాక్ష్యం చెబుతానన్న కొనుక్కున్నాడు, బాగానే ఉంది.
స్థలాన్ని దేవుడు అనుగ్రహించాడు.
మళ్ళీ చిన్న సాక్ష్యం, ఈ ఏలు మోకం తిమ్మిరి వచ్చింది, మంగళవారానికల్లా తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా తగ్గి.
తిమ్మిరి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఏసైక్యమై
దేవునికి స్తోత్రాలు, అయ్యగారికి వందనాలు. మా మనమడికి జ్వరము నెల నుంచి వస్తా పోతా ఉంది. ఏసయ్య తండ్రి దేవుడు తగ్గితే నేను మంగళ ప్రార్థన పోయి సాక్ష్యం చెబుతానన్న. శుభ్రంగా తగ్గిపోయింది, బాగుంది.
తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఏసైక్యమై పెట్టు పెట్టు.
నా భర్తకి బాగలేదు, ఏందో గుండెల్లో కొద్దిగా టక్కున్నది అన్నారు. హాస్పిటల్లో పోతే స్కానింగ్ తీసి టెంట్ వేయించినారు, బాగుంది, ఆరోగ్యం
బాగుందమ్మా. Okay, God bless you.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నాకు నడుము నొప్పి, నేను పేరాయలు తీసుకుపోయి నడుము పూసుకున్నాక తగ్గేసింది. మళ్ళీ రెండో సాక్ష్యం ఏమంటే, బియ్యం కట్టకపోయినా అక్కడ పడ్డా. మళ్ళీ రెండోసారి రోడ్డుకు పోయి వస్తుంటే బస్సు ఇటు ఎడం చేతి వైపు పడ్డది, ఇటు వచ్చేవాడు అటు పోయిండు. దేవుని చిన్న సాక్ష్యం దీవించిన కాక.
దేవుడు కాపుదలు ఇచ్చాడు, స్వస్థపరిచాడు ఆ బిడ్డని. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సంవత్సరం నుంచి చెవిలో సీము కారుతుంది. మూడో మూడో వారం ఇప్పుడు సీము తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా చివుంగారటం.
తగ్గి.
స్వస్థపరిచిన యేసే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
అందరికీ వందనాలు. మీకు అందరూ వందనాలు పాస్టర్ గారు, అందరికీ వందనాలు. మరి నేను ఐదు వారాలు వచ్చినాను ఇక్కడికి. మరి మనల్ని బాగు చేశాడు దేవుడు. సరే.
బాగైపోయావమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
ప్రైజ్ the lord pastor గారు, నేను కర్ణాటక నుంచి వచ్చిన. నాకు ఫిఫ్టీన్ డేస్ వెనక బ్యాక్ పెయిన్స్ ఉన్నది, మంచం మీద పండుకుంటే భారంగా ఉన్నది, లేసే అవ్వలేదు. అయితే మంగళవారం ప్రార్థన గురించి తెలుసు కాబట్టి నేను సాక్ష్యం చెప్తాని ఒప్పుకున్నా. మరి ఆ ఒప్పుకున్నాక నెక్స్ట్ డే కంటే నేను ఆ పెయిన్స్ అన్నీ వెళ్ళినాయి, నాకు తగ్గినది. మరి అందుకని సాక్ష్యం చెప్పుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన, కర్ణాటక నుంచి.
తగ్గిపోయింది. అక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి, కర్ణాటక నుంచి వచ్చావు.
మరి ఈరోజు ఇందాక దేవుడు కానీ నాతో మాట్లాడిండు, ఛాతీలో నొప్పి ఉన్నది, అది కానీ దేవుడు స్వస్థపరిచిండు. మరి మంగళవారం ప్రార్థనకు వస్తే బండి కానీ లేవని అన్నారు ఆంధ్రాకి, విజయవాడ నుంచి హుబ్లీకి వెళ్ళేకి. మరి ఈరోజు దేవుడు కార్యం కానీ చేసినాడు, బండిలు కూడా స్టార్ట్ అయినాయి.
దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ఆ బిడ్డ కొరకు దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుని స్తోత్రములు కలుగును గాక.
పరలోకమందున్న ఘనమైన నా దేవునికి లెక్కలేని కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. అలానే పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.
నీళ్ళలో మునిగిరా.
నేను ఎంతో సంతోషపడి ఆదివారం మంగళవారము చర్చికి రావాలని ఇక్కడ హాస్పిటల్లో చేరాను. కానీ యజమాని మాత్రం ఏసై దగ్గరికి వెళ్తే నేను ఊరుకోను, ఉద్యోగం మానేసి వెళ్ళిపోమన్నారు. దేవుడికి స్తోత్రం చెప్పి ఉద్యోగం మానేసి వచ్చాను. దేవుడి నామాన్ని
దేవుడి దగ్గరికి రావడానికి ఆటంక పెడితే ఈ బిడ్డ ఉద్యోగం మానేస్తాను కానీ యేసయ్య దగ్గర రా వెళ్ళడం మానేనందంట.
నెల నుంచి ఆటంకపరుస్తాను.
విశ్వాసమును బట్టి ఆ బిడ్డకు దేవుడు ఇంకొంచెం మంచి ఉద్యోగం, ఇంకా మంచి ఉద్యోగం దేవుడు దయచేయునుగాక.
దేవుడి పరిశుద్ధమైన సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఇరవై రోజుల అబ్బాయి నీకు ఫోన్ చేస్తే ఏడుతుండ వరక కడుపులో నొప్పి అని బొడ్డు బాగా ఇంతలా వచ్చింది ఊదుకొని చేస్తే మా ఏసురత్తం వేయమన్నాం. ఏసురత్తం వేసి తను ఒంగోలు తీసుకుపోయిన మరుసటి రోజు తీసుకపోతే గుంటూరు తీసుకుపోవాలా, ఆపరేషన్ చేయాలా అబ్బాయి కండు. ఆపరేషన్ చేయాలంటే మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ మరుసటి రోజు పోయిన, మూడో రోజు పోయినా మూడో రోజు పోయి తను ఏసు రక్తం వేసుకొని ప్రార్థన చేసుకొని తండ్రి దేవుని నేను సాక్ష్యం మంగళవారం సాక్ష్యం చెబుతా, అబ్బాయికి ఆపరేషన్ కానీ లేకుండా ఉంటేనన్న ఇంకేం ఆపరేషన్ లేవు, ఏం లేదు, మందులు కూడా ఇలా ఏం పర్వాలేదు ఏమి లేదని చెప్పింది.
ఏమి లేకుండానే తిరిగి వచ్చేసారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. విశ్వాసము గొప్ప కార్యములు చేయునుగాక.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. నాకు ఈ రెక్క బాగా నొప్పి. మంగళవారం ప్రార్థనకి మూడు రోజులు పోయి చెప్పుకుంటాను ఏసయ్య అని చెప్పి తగ్గిపోయింది.
రెక్క నొప్పి తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
మరి తలంతా నొప్పి, ఇదంతా బాధ అంతా నొప్పి, కాళ్ళు కొంచెం కొత్త నొప్పి వచ్చినప్పుడు ఇవాళ కొంత తగ్గింది, కొంచెం తగ్గింది. వందనాలమ్మా.
తగ్గిందా?
కొంచెం.
తలనొప్పి తగ్గిందంట.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటిదంటే, మా దూడకి బాగలేదు, దానికి ఏమైందో ఇట్ట మెడంతా వెనక్కి లాక్కపోతుంది.
దూరం పెట్టాలని.
ఇంకా ఆ దూడ మెడ వెనక్కి ఇరక్కపోతుంది, ఇరిగిపోతుంది, అటు వెనక్కి వెనక్కి పోతుంది, నాలుక బెక్కపోతుంది లోపలికి. చిన్న దూడ, ఆరు నెలలు ఏడు నెలలు దూడ. అయితే నేను అయితే ఈ దూడ తీసుకుపోయి ఆడ దొడ్లో కట్టేసినాము. కట్టేస్తే ఆ దూడకి ఏమైందంటే ఇంకా చచ్చిపోయిద్దా ఏమని పోయి అంత లెక్క పడ్డది. పడితే మా ఆయన తీసుకొచ్చి, అయ్యా ఈ దూడను పట్టుకో చూడు ఎట్ట అవుతుందని అంటే, సరే చచ్చిపోతే చచ్చిపోయింది, బతికితే బతికింది, చేసేది ఏముంది అనుకుంటా ఇద్దరం అనుకొని వచ్చిన ఇంట్లోకి. మళ్ళీ ఏం చేసిన అంటే ఏసురత్నం ఉంటే తీసుకుపోయి ఇక్కడ తీసుకుపోయి నేను రాసి నోట్లో కొద్దిగా వేసి, ఏసయ్యా బతికితే నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెబుతానయ్యా అనుకున్నా. అనుకున్నప్పుడు దేవుడు మరి మళ్ళీ ఏం చేసినామంటే మళ్ళీ వచ్చినాము మేము ఇంట్లోకి పోయినాము. ఇంట్లో పోయినాక మళ్ళీ ఏం చేస్తుందో దూడ చూసిరప్పమ్మ నేను చెప్పిన నేను అంటే అన్నాడు కదా, నేను చూడను నువ్వే పోయి చూడుపో అన్నాడు. అది ఇంక పడిపోయింది. అయితే నేను చూ భయంగానే పోయినా దగ్గరికి. నేను పోయేలేక నెమిరేస్తుంది ఆ దూడ, లేచి నిలబడింది. మేమిద్దరం లేపినా అది లేయలా, కానీ లేచి నిలబడి నెమిరేస్తుంది ఆ దూడ. గొప్ప కార్యం చేసినందుకు దేవుడికి వందనాలు. మళ్ళీ మళ్ళీ చిన్న దూడ ఇంకొకటి, మళ్ళీ నెల దూడ అది. ఆ దూడ కూడా మొత్తం మేత మేయకుండా ఏం మేయకుండా దూడ బాగలేదు, అది కూడా అంతా పారుకుంటా అట్ట బాగలేదు ఆ దూడ కూడా. అయితే అది కూడా ఏమైందంటే మేము అట్నే బాగలేకపోతే ఏసయ్య ఈ దూడ కూడా బాగుంటే నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఆయన చేసిన కార్యం ఆయన సన్నిధిలో చెప్పుకోవటానికి సిగ్గే ఉంది మనకని నేను అనుకున్నా. అనుకున్న ఏసు రక్తం రాసినప్పుడు అది లేచి మళ్ళీ మేత మేసి బాగానే ఉంది ఆ దూడ కూడా. దేవుడికి వందనాలు.
దేవుడు ఆ దూడల్ని స్వస్థపరిచాడంటే ఎవరిని బట్టో తెలుసా?
చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
నీ విశ్వాసమును బట్టి. ఏంటండి?
రేత్రి ఏమైందంటే మా
ఆ బిడ్డకున్న విశ్వాసాన్ని బట్టి ఆ దూడలు లేచి నిలబడ్డాయి.
అయితే మా మాడి మా మామడికి
చచ్చిపోద్దేమో అని వదిలేసినటువంటి దగ్గర ఈమె యేసు రక్తం తీసుకెళ్ళి అక్కడ చల్లి ప్రార్థన చేసుకుంది. విశ్వాసమును బట్టి దేవుడు గొప్ప కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అనకూడదు, మీరే కొట్టాలి చప్పట్లు.
మే
హల్లెలూయా. రైట్.
మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే మా మనమడికి రెయ్యి పదింటప్పుడు జ్వరం వచ్చింది, ఫుల్గా వచ్చింది జ్వరము. అయితే మేము బయట కొనుక్కున్నాం, మా కోళ్ళు పిల్లలు ఇంట్లో కొనుక్కున్నారు. అయితే ఏమైందమ్మా అంటే అత్త జ్వరం వచ్చింది అని అంది. పట్టుకుంటే ఇంకా ఏం బుజట్లాడిపోతుంది జ్వరం. అయితే బయట అయితే వర్షం పడుతుంది. అయితే నేనేం చేసేది తప్పుడు బిజామున అని చెప్పి బాగా పది పదకొండు అయింది. ఏసయ్యా నీ చిత్తముంటే తగ్గి నాయన ఈ బిడ్డకు జ్వరాన్ని తీసివేయి తండ్రి అని నేను ఆ ఏసు రక్తం అంతా ఒళ్ళంతటా సిలువల్లాగా వేసి నోట్లో కొద్దిగా వేసి నీళ్ళు వేసిన దేవుడి జ్వరం తెల్లరేళ్ళకి తగ్గిపోయింది మా మానవుడికి. దేవుడికి వందనాలు.
హాస్పిటల్కి వెళ్లకుండానే జ్వరమును దేవుడు స్వస్థపరిచాడు. ఇక నేను చెప్పను, గట్టి కొట్టండి చప్పట్లని, మీరే కొట్టాల.
మళ్ళీ ఇప్పుడు అయ్యగారు ఏం చెప్పిండంటే అందరూ మీకు మెడ నొప్పులు ఎవరికన్నా ఉంటే చేతులు పెట్టుకోండి అమ్మన్నాడు కదా. నాకు వారం నుంచి రెండు రెక్కలు చందినాయి, మెడలన్నీ బాగా నొప్పులు పడుతున్నాయి. అయితే మరి నేను ఇప్పుడు చెయ్యి పెట్టుకున్నా దేవుడు తగ్గించిండు నాకు, గొప్ప కార్యం చేసి. నేను హాస్పిటల్కి పోదాం అనుకున్నా అనుకున్నా కానీ అయితే తగ్గిద్ది ఇక్కడ అన్న విశ్వాసంతో నేను చెయ్యి పెట్టుకున్నా. మరి దేవుడు తగ్గించిండు, తగ్గింది.
ఇప్పుడే తగ్గిందా? ఇప్పుడే
ఇప్పుడే నాకు రెండు రెక్కల నొప్పి తగ్గిద్ది. దాన్ని బట్టి వంద.
వచ్చినందుకు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు ఆపరేషన్ చేపించుకున్న ఒళ్ళంతా ఎలర్జీ వచ్చింది, రక్తం ఎక్కించారు. ఎక్కించిన తర్వాత నేను తండ్రి దేవుడా యేసయ్య ప్రార్థన ఎలర్జీ లేకుండా ఉంటే నా తండ్రి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అన్న నేను చెప్పలేకపోయాను. మళ్ళీ అట్నే అలాగే వచ్చింది ఎలర్జీ. చెప్పపోయేసరికి ఏసయ్యా నా ఎలర్జీ తగ్గితే తండ్రి మళ్ళీ నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నీ సన్నిధిలో పోయి ఐదు వందలు కానుకేసి అనుకున్నా, ఎలర్జీ తగ్గిపోయింది. పాలు నాకు పదిహేను సంవత్సరాల నుంచి పాలు పడ్డాయి. నేనైనా ఏసు రక్తం పూసుకుంటూనే ఉండా, తగ తగ్గిద్దులు తగ్గిద్దులు అనుకున్నా. ప్రార్థన చేసుకుని ఏసు రక్తం పూసుకున్న తర్వాత పాలు కూడా తగ్గిపోయినాయి. వచ్చి చేరి వచ్చినందుకు వందనాలు.
ఎలర్జీ తగ్గిపోయింది. యేసయ్య ఎలర్జీని తగ్గించాడు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా ఊరు రేగలగడ్డ, మా తల్లిగారిదేమో కనిగిరి. కానీ మా అన్న గుండె నొప్పితో బాధపడుతూ శ్వాస పీల్చుకోలేకపోతే ఎక్కడికి తీసుకుపోయినా ఈయన సుఖం లేదు అయ్యా, ఇక అన్ని ప్రాబ్లం అన్నీ స పోయినాయి, ఆయుధాలన్నీ చెడిపోయినాయి, ఆయన బతకడు ఇంకెందుకు అన్నారు. కానీ అయితే అయ్యా బతికితే బతకతే బతకపోతే లేదులని ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్ తీర్చిపోయినాము. కానీ మంచిగా ఆపరేషన్ జరిగింది. నేనైతే నా దగ్గర పేరాయిలు లేదు, కానీ మనుషులైతే అనుకున్నా ఎవరి ద్వారైనా తెప్పించుకొని ప్రార్థన చేసి మా అన్నకు తీసుకెళ్ళి ఆ హాస్పిటల్లో ఇచ్చి రావాలని అనుకున్నా. కానీ వేరే వాళ్ళు మా ఊరోళ్ళు వస్తే తెప్పించుకొని తీసుకెళ్ళి అక్కడికి ఇచ్చితే మా అన్న స్వస్థపరిచి అన్నీ ఏ నీకు రిపోర్ట్లలో అన్నిటిలో ఏమి ప్రాబ్లం లేవయ్యా, నీకైతే ఏ వ్యాధి లేదు, నువ్వు స్వస్థపరిచినవని చెప్పి ఇచ్చాను.
ప్రేయర్లు తీసుకెళ్ళి ఇచ్చావు. ఇచ్చిన తర్వాత
ఆయనకి ఏ తీసినా కూడా అన్ని ప్రాబ్లాలు ఏమి లేవు.
అంతకుముందు ఏమన్నారు?
గుండె ప్రాబ్లం ఉంది, వెజ్జాలు పడిపోయిన ఊపిరితిత్తులు, నువ్వైతే గుంటూరు పోయినా కానీ సుఖం లేదు, తీసుకెళ్ళను రమ్మ ఎందుకని
అంతకుముందు ఏమో గుండె బజ్జాలు పడినాయి అది ఇది అన్నారా, అవయవాలను చెడిపోయినాయి అన్నారు.
అన్నీ అన్నారు. నేనైతే నాకు తెలిసి ఏడ్చుకొని, నాయన మేము ఐదుగురు అన్నదమ్ములైతే ఇద్దరు చనిపోయినరు, ఇంకో ముగ్గురు ఉన్నారు, ఆయన్ని కూడా ఎందుకు తీసుకుంటున్నావు తండ్రి ఏది మరి అని.
ఇంత అద్భుతమైన సాక్ష్యం కదా ఇది. చాలామంది నమ్మరు, ఎందుకంటే ఆ మనిషిని ఆలోచించినట్టుగా ఆలోచిస్తారు. దేవుణ్ణి ఎలా ఆలోచిస్తారు? మనిషిని ఆలోచించినట్టుగా. దేవుడంటే ఎవరు చెప్పండి? దేవుడంటే ఎవరు? మనిషా? కాదు కదా. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము, చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఆ సహోదరు అనుకుందంట, అతనికి గుండెలకు బెజ్జాలు పడినాయి, ఊపిరితిత్తులు పాడైపోయినాయి, అవయవాలన్నీ పాడైపోయినాయి, ఇక బ్రతకడు అన్నప్పుడు ఈమె విశ్వాసంతో ఇక్కడి నుంచి ప్రేరాయలు తెప్పించుకొని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చిన తర్వాత మళ్ళీ రిపోర్ట్ స్కానింగ్ చేస్తే, మైక్ దగ్గర పెట్టమ్మా, మళ్ళీ రిపోర్ట్ స్కానింగ్ చేస్తే
ఏ ఇబ్బంది లేదమ్మా, కానీ ఊపిరితిత్తులు కొంచెము ప్రాబ్లంలో అవి కూడా ఏం కాదు, మందులు తింటే చాలా అయిపోయిందని అన్నారు అన్నాడు బాగానే అన్నారు.
అంటే అంతకుముందు బ్రతకడు అన్నవాళ్ళు ఇప్పుడు బాగానే ఉందమ్మా అన్నారు.
అన్ దేవుడు చేసే యేసు ప్రభు, యేసు ప్రభు ఆయన చేసిన మేలులు ఇప్పుడు మేము ఇక్కడ నిలబడ్డానంటే మా అన్న కోసం ఆయన చేసిన ఘనకారమే.
ఇది ఎవరు చేశారు? యేసు ప్రభు. యేసు ప్రభు చేశాడు. ఇప్పుడు ఆ సహోదరి విశ్వాసం బట్టి యేసు ప్రభు స్వస్థపరిచాడు.
ఆ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ ఏమన్నారంటే, అమ్మ మేము నెలల కాలాలు ఇక్కడ ఉన్నాము, మాకైతే ఇంకా బాగా కాలేదు, మీ యేసు ప్రభు ఎంత గొప్పవాడమ్మ, నువ్వు మీరు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసి అక్కల చెల్లెళ్ళందరూ ఆ ప్రేరాయలు తెచ్చి మాలాంటి వాళ్ళు ఎందుకు నెలల కాలాలు ఉన్నాము, మీ అన్నను పదిహేను రోజుల కల్లా స్వస్థపరిచి బాగుపరిచాడమ్మా, మీ దేవుడు గొప్పవాడని అన్నారు.
ఆ మీలాంటి వాళ్ళని దేవుడు సాక్షులుగా నిలబెట్టుకొనుగాక. ఆమేన్.